హాయ్ అండి, నేను మీ రాఘవరావుని. పవన్ కళ్యాణ్ గారి మానస పుత్రిక అయిన ఆరోగ్య బీమా పథకం పాతిక లక్షలు ప్రతి కుటుంబానికి పాతిక లక్షల ఆరోగ్య బీమా పథకాన్ని ఇస్తానని ఎన్నికలకు ముందు, అంటే తన యొక్క వారాయాత్రలో యాత్రలో ప్రకటించాడు, చెప్తూ వచ్చాడు. ఇరవై లక్షలతో ప్రతి కుటుంబానికి కూడా ఆరోగ్య బీమా చేస్తాను. ఆరోగ్యశ్రీ అనే పథకం సరిగ్గా ప్రజలకి చేరువట్లేదు, ఆ ప్రజలు ఇబ్బంది పెడుతున్నారు ప్రభుత్వ ఆసుపత్రుల్లో వాటిలో, ప్లస్ ప్రైవేట్ హాస్పిటల్లో ఇబ్బంది పెడుతున్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఫెసిలిటీస్ లేవు, పైగానేమో అందులో అరకొరగా అరకొరగా చూస్తున్నారు, సరిగ్గా చూడట్లేదు. అట్లా కాకుండా ఈ యొక్క ఆరోగ్య బీమా ఉంటే ప్రతి ప్రైవేట్ హాస్పిటల్లో కూడా పైతే పైసా మనం ఇవ్వకుండానే వాళ్ళే ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు పే పేమెంట్ చేస్తారు. చక్కగా ఆ యొక్క కుటుంబానికి ఐదు లక్షలు, ఐదు పది లక్షలు అది ఆ ఆరోగ్య బీమా పనిచేసి ఇమ్మీడియట్గా వాళ్ళకి ఆరోగ్యం చేకూర్చే విధంగా ఉంటుందని చెప్పి ఆయన ఆరోగ్య బీమా పెట్టాలి, పాతి లక్షల బీమాని ఆయన ఆరోగ్య ప్రకటించాడు. మలికిపురంలో రాజోలు కాన్స్టిట్యూన్సీలో ఆయన జూన్ నెల రెండు వేల ఇరవై మూడు సంవత్సరం, అంటే రెండు సంవత్సరాల మూడు నెలల క్రితం ఆయన ప్రకటించాడండి. ఆ వారాయాత్రలో ప్రకటించుకుని వచ్చాడు. అప్పుడు అదేంటంటే ఈ నిన్న గొప్ప విషయం ఏంటంటే మన యొక్క పవన్ కళ్యాణ్ గారు మానస పుత్రికని దాన్ని కూటమి ప్రభుత్వం తరఫున శ్రీ చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ప్రారంభించడం ప్రారంభం కావడం చాలా హర్ష హర్షణీయం, హర్షదాయకం. ప్రతి ఒక్క కుటుంబం కూడా, పేద కుటుంబం కూడా సంతోషంగా ఎటువంటి ఆరోగ్యం ఇబ్బందులు వచ్చినా హ్యాపీగా హాస్పిటల్కి వెళ్ళి జాయిన్ అయితే చాలు, ప్రైవేట్ హాస్పిటల్లో ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళే చేసి మొత్తం చూస్తారండి. ఇది చాలా గొప్ప స్కీమ్ అండి ఇది. అందుకనే ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఆ వారాయాత్రలో ఎప్పుడు ప్రకటించాడో అంటే అప్పుడు ఇంకా చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టలేదు, పొత్తు ప్రకటించలేదు. అప్పటికి బీజేపీతో మాత్రం ఉన్నారు ఆయన. అప్పుడు చంద్రబాబు నాయుడు కూడా అరెస్ట్ కాలేదండి. ఎందుకు చెప్తున్నా అంటే ఈ స్కీము ఆయన కళ్ళగన్నాడు ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలని. రెండు వేల పంతొమ్మిదిలోనేమో పది లక్షలతో అనుకున్నాడు, కానీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి పది లక్షలు సరిపోవు ఆ కుటుంబానికని ఆయన ఎంతో మంచి మనసుతోటి, పెద్ద మనసుతోటి ఇరవై ఐదు లక్షలు అని అన్నాడు. అది నిన్న సాకారమైంది. సాక్షాత్తు మన కూటమి ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారి చేతి మీదుగా అది ప్రారంభించబడిందండి. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు అవగాహన లేకుండా మాట్లాడాడు అని, అది సాధ్యం కాదని మాట్లాడిన వాగిన వెధవలు ఇప్పుడు ఎక్కడున్నారు? అప్పుడు వాగిన వెధవలందరూ ఇప్పుడు తమ తలలను ఎక్కడ పెట్టుకుంటారు అని అడుగుతున్నాను.
ఆ ఎదవలను ఆ ఎదవలకి ఎంతసేపు ఏంటంటే జగన్ జగన్ యొక్క చంక నాకడానికి, జగన్ యొక్క కాలు నాకడానికి తప్ప వాళ్ళకి ఇంకేం పని లేదండి. వాళ్ళు నాకుడు, ఆ జగన్మోహన్ ఏం చెప్తే అది చేస్తుంటారు. అటు ఆ చేయడం వల్ల ఏమవుతుంది, వీళ్ళకి ఉన్న చిన్న మెదడుకు పెద్ద మెదడు దొబ్బి గజ్జి కుక్కల్లాగా వాగారు పవన్ కళ్యాణ్ గారి మీదండి. ఈ మలికిపురంలో పవన్ కళ్యాణ్ గారు జూన్ నెల రెండు వేల ఇరవై మూడులో ఎప్పుడు మాట్లాడాడో ఒకడున్నాడండి, ఒక పనికి మాలేదో చింతా రాజశేఖర్ని. ఆ పనికి మాలాడు వాడినట గౌరవించలేదట, ఆడట జనసేన పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయి పిచ్చి పిచ్చిగా మాట్లాడేవాడు అప్పట్లో. వాడు అంటాడండి చింతా రాజశేఖరు, గాలి గాలికి తిరిగే పవన్ కళ్యాణ్, గాలి మాటలు మాట్లాడే పవన్ కళ్యాణ్, గాలి ఇదంతా గాలి మాటలు, ఇదంతా అయ్యే పని కాదని వాడు ఏదో వాడు వాగాడండి. ఎప్పుడు కాదండి అది మా చెప్పేది నేను. అతను కూడా రెండు సంవత్సరాల క్రితం మాట్లాడిన మాట వీడియో ఉండదు. ఎందుకు చెప్తున్నా అంటే ఈ ఇంప్లిమెంట్ అయిన తర్వాత తెలుసు కదా ఇప్పుడు. ఆ యొక్క చింతా రాజశేఖర్ అనే గాలేదువా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చే వాగ్దానాలు, పవన్ కళ్యాణ్ చేసే మంచి పనులు అన్నింటినీ ఎదే చేసేవాడికి ఏం పని లేదు. కేవలం పవన్ కళ్యాణ్ గారిని విమర్శించాలి, దానికోసమే వాడు పుట్టాడు ఆ పనికి మాలేదవా. అటువంటి పనికి మాలేదవాళ్ళందరూ జన ఆ యొక్క గాలి గాలి జనార్దన్ కాదండి, గాలి లాంటి రాజ జన మన జగన్మోహన్ చేరి పనికి మాల వాళ్ళు అందరూ కూడా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంటారు. పవన్ కళ్యాణ్ గారిని ఎద్దేవా చేశాడు ఆ గాలి. తెలుగు గారా జన సైనికులారా గమనించండి, ఆ గాలి ఎదవ చింతా రాజశేఖర్ ఇప్పుడు ఎక్కడున్నాడో తెలియట్లేదు, కనిపించట్లేదు. ఎవరికైనా కనిపిస్తే చెప్పండి. ఆ ఎవరైనా వాడి ఆచూకీ చెప్పిన వారికి పవన్ కళ్యాణ్ గారితో ఫోటో ఇప్పించే బాధ్యత నాది. మీరు ఆ ఎదవ ఎక్కడున్నాడో కనుక్కొని చెప్పండి. ఆ చింతా రాజశేఖర్ దుర్మార్గుడు, దుష్టుడు, పనికి మాలిన ఎదవ, ఒక లోఫర్ లఫుట్ ఎదవ ఎక్కడున్నాడో చెప్పండి. చెప్పిన వాళ్ళకి నేను మీ దగ్గరుండి పవన్ కళ్యాణ్ గారితో మీకు ఫోటో తీపిస్తాను, ఫోటో పవన్ కళ్యాణ్ ఫోటో తీపిస్తాను. ఆ ఎదవకి చెప్పులు దండేద్దాం మనం అందరం కలిసి. తెలుగు ద్వారా గమనించండి. అలాగే అప్పుడు ఈ ఈ ఇంటర్వ్యూ చేసిన ఒక అమ్మాయి, I dreams news అని చెప్పి, ఆ అమ్మాయి కూడా మరి ఎంత డబ్బులు పిచ్చి నా కొడుకులు కదని అనకూడదు, కానీ అసలుకి పిచ్చి పిచ్చిగా అమ్మాయి కూడా ఏంటండి ఆ స్క్రిప్ట్ ఇస్తారు, స్క్రిప్ట్ చదువుతారు, అమ్మా స్క్రిప్ట్ కరెక్ట్గా రాసివ్వచ్చుగా, ఏ అబద్ధాలు చెప్తారు ఎందుకు, ఇవన్నీ ఎందుకు ఇట్లా చేస్తారంటే అవగాహన రాయిచ్చుడు. పవన్ కళ్యాణ్ అవగాహన రాయిచ్చట, పవన్ కళ్యాణ్ నాలెడ్జ్ లేదట. ఈ ఎదవలకు ఉందో దానికి ఉంది నాలెడ్జి, పనికి మాలింది. నేను ఎందుకు చెప్తానంటే ఆ యొక్క ఎవరైతే ఇంటర్వ్యూ చేశారో యాంకరు, ఆ అమ్మాయికి కూడా, ఆ వ్యక్తికి కూడా, ఆ పనికి మాలిన యాంకర్ను కూడా చెప్పుతో కొట్టాలని నేను వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. నిరక్షరాస్యతతో అవగాహన లేని మాటలు మాట్లాడే ఎదవలు జగన్ అండతో ప్రభుత్వం మనదే అనే ఒక విపరీతమైన బలుపుతో ఈ ఎదవలందరికీ భార్య అంటే ఎవరు, తల్లి అంటే ఎవరు, చెల్లి అంటే ఎవరు, కూతురు అంటే ఎవరు, ఈ బంధం ఉంటుంది. తల్లి తల్లి తల్లి, భార్య భార్య, చెల్లి చెల్లి, కూతురు కూతురు. ఈ ఇటువంటి ఈ ఎదవలకి ఎవరికి కూడా ఏ తేడా తెలియదు. వీళ్ళందరూ వీళ్ళ వీళ్ళ దృష్టిలో అందరూ ఒకటే. తల్లి అంటే తెలియదు వీళ్ళకి, చెల్లి అంటే తెలియదు, భార్య అంటే తెలియదు, కూతురు అంటే తెలియదు. వీళ్ళకి ఏంటంటే భావం మంచి చెడు ఏముండవు, ఇంత ఎదవలేరు. తేడా తెలియకుండా ఈ లఫూట్ ఎదవలు పవన్ కళ్యాణ్ గారిని నానా మాటలు అన్నారండి ఈ ఎదవలు. ఇప్పుడు ఒక్కొక్కటి రెండు రా బయటకు వచ్చి మాట్లాడండి, ఇది సాధ్యం కాదు, గాలి మాటలు అన్న దొంగ ఎదవలందరూ కలిసి ఇప్పుడు ఇది సాధ్యం ఎలా అయింది ఇప్పుడు తెలుసుకోండి. పవన్ కళ్యాణ్ గారు తన యొక్క మానసిక పొత్తుని చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఈ పొత్తు పొత్తులో ఉన్న పొత్తు రాగానే ఆ యొక్క సూపర్ సిక్స్తో పాటు దీన్ని కూడా ఇంప్లిమెంట్ చేయాలని ఇది పవన్ కళ్యాణ్ గారి యొక్క ఎప్పుడు విజ్ఞప్తి చేయబట్టి అది సంవత్సరం మూడు నెలలకి, అంటే ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం మూడు నెలలకి కార్యరూపం దాల్చిందండి. ఇది దీనివల్ల దగ్గర దగ్గర లక్ష కోటి అరవై మూడు లక్షల కుటుంబాలకి మంచి జరుగుతుందండి. నిజంగా ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి సెల్యూట్ చేస్తున్నాను. ఈ పథకం ఇంప్లిమెంట్ చేయడం ద్వారా ప్రతి ఒక్కరికి ఆరోగ్యం తక్కువ డబ్బులు లేకుండా, ఖర్చు లేకుండా ఆరోగ్యం వస్తుంది. ఎవరు కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా హాస్పిటల్లో చక్కటి వైద్యం అందుకోగలరని నేను తెలియజేస్తున్నాను. అట్లాగే నాకు నా కోరిక ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు అలాగే విద్యను కూడా ఉచితం చేసే మీకు మీ ఆలోచన ఉంది. అది విద్యను విద్య కూడా ఉచితంగా వెళ్ళిపోవాలి, ఎక్కడ పైసా ఫీజు లేకుండా చదువుకోవాలి పిల్లలు అని అని మీకు ఆలోచన ఉంది. దాన్ని కూడా అంటే ప్రస్తుత పరిస్థితుల్లో రాష్ట్ర పరిస్థితి, ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేదు కనుక నేను ఇప్పుడు ఖచ్చితంగా అడగలేకపోతున్నాను. దానిలో మీకు ఆల్రెడీ మీ దృష్టిలో ఉంది అది అది కూడా పది సంవత్సరాల క్రితమే మీరు మాట్లాడారు. దాన్ని కూడా మరి ఆ భగవంతుడి దయ వలన, ఆ మోడీ గారి పుణ్యం వలన, మీ యొక్క సానుకూలత, చంద్రబాబు గారి సానుకూలత వలన ఆ ఉచిత చదువు కూడా ఇంప్లిమెంట్ చేస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మునుముందు చాలా అభివృద్ధి చెందుతుంది. మన మనల్ని చూసి పక్క రాష్ట్రాల వాళ్ళు, పక్క దేశాల వాళ్ళు ఆదర్శంగా తీసుకొని నడుస్తారని తెలియజేస్తున్నాను. ఇటువంటి లోఫర్ ఎదవలు, జగన్మోహన్ రెడ్డి లోఫర్ ఎదవ, పనికి మాలినాడు, వాడి కింద ఉన్న దన్నది చింతా రాజశేఖర్ గారు, ఆ ముద్రగడ పద్మనాభం, పనికి మా చాలా మంది ఒకరికిద్దరు కాదండి, వాళ్ళ పేర్లు తలిస్తే తప్పు అసలు. అటువంటి లోఫర్ లుచ్చ పిచ్చి ఎదవలందరికీ నేను సవాల్ ఇస్తున్నాను, ఛాలెంజ్ చేస్తున్నాను. దొంగ ఎదవల రండి, ఇప్పుడు మాట్లాడండి, రండి చూద్దాం ఈ సంగతి ఏంటో. జై జనసేన, జై హింద్.